నమస్తే. డొనాల్డ్ ట్రంప్, ఎలన్ మస్క్ ఇద్దరూ ఇద్దరే. నిన్న మొన్నటి వరకు కూడా స్నేహమేరా జీవితం అంటూ చెట్ట పట్టాలేసుకుని తిరిగినటువంటి ఇద్దరు కూడా విడిపోయారు. అంటే ట్రంప్ గవర్నెన్స్లో, ప్రభుత్వంలో ఇక నేను భాగస్వామిగా ఉండలేను, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ట్రంప్కి thanks చెబుతూ ఎలన్ మస్క్ ఏదైతే తన కోసం ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థనే క్రియేట్, గతంలో గత అమెరికా ప్రభుత్వంలో ఆ వ్యవస్థ లేదు, DOGE department of government efficiency అనేటువంటి ఒక వ్యవస్థని క్రియేట్ చేసి ప్రభుత్వ ఖర్చులను తగ్గించడానికి ఒక వ్యవస్థని క్రియేట్ చేశారు. అయితే దానికి ఎలన్ మస్క్ చెబుతున్నటువంటి కారణం, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నూట ముప్పై రోజుల్లోపే నేను తప్పుకోవాల్సి ఉంది, అమెరికా అంతకు మించి ఉండడానికి అమెరికా చట్టాలు ఒప్పుకోవు అనేటువంటి కారణాన్ని చెబుతూ తప్పుకున్నాడు. కానీ తాజాగా జరిగినటువంటి కొన్ని పరిణామాలు, ఇటీవల ట్రంప్ ప్రభుత్వం ఒక బిల్లు తీసుకొచ్చింది. ఆ బిల్లుని అందరి ముందు బాహాటంగా ఎలన్ మస్క్ వ్యతిరేకించారు. సో ఇది జరిగిన తర్వాత ఇతను డోజ్ నుంచి తప్పుకోవడం జరిగింది. అసలు ఏం జరిగింది డొనాల్డ్ ట్రంప్కి ఎలన్ మస్క్కి మధ్య? ఇది రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలకు దారితీసేటువంటి అవకాశం ఉంది? ఎక్కడ బ్రేకప్ అయింది? Let's talk and discuss. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే రాజుగారు.
సో గత కొద్ది నెలల నుంచి కూడా ట్రంప్ బిహేవియర్ కూడా చాలా విచిత్రంగా కనిపిస్తుంది. స్టేట్మెంట్స్, అతను మాట్లాడుతున్న, అతను తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఒక స్టేబుల్గా కనిపించడం లేదు. కాసేపటికే I have nothing to do with India Pakistan అని అంటాడు, కాసేపటికే నేనే ఆపేశాను యుద్ధాన్ని అంటాడు. మైకు దొరికిన ప్రతిసారి కూడా క్రెడిట్ తీసుకోవడానికి ట్రై చేశాడు, అదే జోకర్ అయిపోయాడు. అక్కడ కూడా ఒక విధంగా చెప్పాలంటే మన వాళ్ళు ఖండించారు, జయశంకర్ గారు కానీ మోదీ గారు కానీ. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు రీసెంట్గా ఎలన్ మస్క్ ఎందుకు తప్పుకున్నాడు? అతను చెప్తున్న రీజన్ అంత కన్విన్సింగ్గా అనిపించట్లేదు, చిన్నపిల్లాడికి కూడా అర్థమైపోతుంది. ట్రంప్ కావాలంటే అతనికి మరో నూట ముప్పై రోజులు ఏంటి, మరో రెండు మూడు సంవత్సరాలు కూడా కంటిన్యూ చేసే అవకాశం ఉందో, చేయగలరు కూడా. బట్ ఎందుకు తప్పుకున్నట్టు?
అయితే ఇక్కడ రెండు విషయాలు రాజుగారు. మొదటగా ఎలాన్ మస్క్ని తన గవర్నమెంట్లోకి తీసుకున్నప్పుడు తను ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అని చెప్పేసి ఒక డిపార్ట్మెంట్ని తయారు చేసి, ఆ డిపార్ట్మెంట్ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే గవర్నమెంట్లో, అంటే పూర్తి యుఎస్ గవర్నమెంట్లో పనిచేస్తున్న వేరియస్ డిపార్ట్మెంట్స్, గవర్నమెంట్లో అనేక రకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, ఆ డిపార్ట్మెంట్స్లో ఏవి అవసరము, ఏది అవసరం లేదు, ఏ డిపార్ట్మెంట్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో అందులో అసలు నిజంగా ఎంతమంది ఎంప్లాయీస్ అవసరమా, అందులో వేస్ట్గా ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి మనం వేస్ట్గా శాలరీ చేస్తున్నాము, ఆర్ మనం ఏ ప్రాసెస్లను ఫాలో అవుతున్నామో ఆ ప్రాసెస్లో ఐడెంటిఫై చేసి వాటిని ఎఫిషియెంట్ చేసి అందులో నుంచి కావాలంటే కొంతమందిని ఎంప్లాయీస్ని తీసేయడము, లేదంటే ఎఫిషియన్సీని పెంచడము ఉన్న ఎంప్లాయీస్ని పెట్టుకొని.
గవర్నమెంట్ అయితే
అట్లాగే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఓ డిపార్ట్మెంట్ని ఏదో క్రియేట్ చేస్తాం, పది మందిని ఎంప్లాయీస్ని పెడతారు, వాళ్ళు ఏదో పని చేస్తున్నామంటారు, ఇంకో డిపార్ట్మెంట్ ఇంకో అవసరం వచ్చినప్పుడు అది చేస్తారు. అట్లా over period of the time ఏమవుతుందంటే రిడెండెన్సీ ఎక్కువ అవుతుంది గవర్నమెంట్లో. అది మన ఆర్గనైజేషన్లలో కూడా, ప్రైవేట్ ఆర్గనైజేషన్లో చాలా జరుగుతుంది. ఎవ్రీ త్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి రీఆర్గన్ జరుగుతుంది ఆర్గనైజేషన్స్కి. ఏంటంటే ఒకసారి అసలు మనం చేస్తున్న పని ఏంటి, మనకున్న యాక్టివిటీస్ ఏంటి, మనకున్న ఎంప్లాయీస్ డిపార్ట్మెంట్స్ ఎవరు, అసలు ఇది ఎంత మ్యాచ్ అవుతుందా, ఎక్కువ కావాలా అసలు ఇంతమంది, ఎందుకంటే టెక్నాలజీ పెరుగుతూ ఉంటుందండి డే బై డే. ఇంతకుముందుకు నలుగురు చేసే పని ఇప్పుడు ఒకరే చేస్తుండొచ్చు, తీసేస్తుంటారు కదా.
చాలామందిని తీసేశారు కూడా.
సో ఇవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసి ఇందులో నుంచి అట్లాగే మనము డబ్బులు కూడా గవర్నమెంట్ అన్నాక అనేక రకాలుగా స్పెండ్ చేస్తూ ఉంటుంది. అసలు ఎక్కడెక్కడ స్పెండ్ చేస్తున్నాము కొన్ని చూసి వీటిని అన్నిటిని అనలైజ్ చేసి ఒక వన్ ట్రిలియన్ డాలర్ వరకు సేవ్ చేసే విధంగా ఒక ప్లాన్ చేయాలని చెప్పేసి దీనికి ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అని చెప్పేసి ఒకటి క్రియేట్ చేశారు. ఇది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లోకి రాగానే దానికి ఎలాన్ మస్క్ని పెట్టారు, తను వివేక్ రామస్వామి కూడా ఇద్దరు పెట్టారు.
వివేక్ రామస్వామి కూడా ఉండేవాడు, అతను మధ్యలోనే తప్పుకున్నాడు.
కానీ తను ముందుగానే నేను లేదు అని చెప్పేసి తను వెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళని రిక్రూట్ చేసేటప్పుడు కూడా గవర్నమెంట్ ఆర్డర్ ఏమని ఇచ్చారంటే స్పెషల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పేసి ఇచ్చారు. ఒక స్పెషల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అకార్డింగ్ టు లీగల్ ఫ్రేమ్వర్క్ ప్రకారం, అంటే ఆ స్పెషల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అని ఎప్పుడైతే గవర్నమెంట్ రిక్రూట్ చేసుకుంటుందో తన యొక్క టెన్యూర్ గవర్నమెంట్లో పనిచేసేది ఓన్లీ వన్ థర్టీ డేసే ఉంటుంది.
ఓకే,
ఓకే, ఒకవేళ మీరు వన్ థర్టీ డేస్ పైన ఇంకా కావాలి అనుకుంటే మీరు ఈ స్పెషల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయిపోతుంది, లేదా మీరు ఆ కంప్లీట్ ఆ స్ట్రక్చర్ అన్న చేంజ్ చేయాలి, లేదు అంటే ఆ ఎంప్లాయ్మెంట్ టెన్యూర్ అంటే అప్పటికి మీరు ఇచ్చిన అగ్రిమెంట్, మన ఎంప్లాయ్మెంట్ అగ్రిమెంట్ అంటాం కదా, దాన్ని చేంజ్ అయినా అవ్వాలి కంప్లీట్గా, లేదు అంటే అది క్యాన్సిల్ చేసేసి లేదంటే కొత్తది ఏదన్నా చేయడం అవ్వాలి.
కొత్తగా ఏదైనా చేయాలి.
సో ఈరోజు ఎలాన్ మస్క్ చెప్పడం ఏంటి అంటే నా వన్ థర్టీ డేస్ టెన్యూర్ అయిపోయింది.
టెన్యూర్ అయిపోయింది,
ఇది టెక్నికల్ రీజన్. టెక్నికల్ రీజన్ ఏంటి అంటే నా వన్ థర్టీ డేస్ అయిపోయింది ఈ రోజుతో పాటు, సో నేను వచ్చిన పని కూడా అయిపోయింది, వెళ్ళిపోతానని చెప్పేసి. నిజంగానే వచ్చిన పని అయిపోయిందా అంటే క్వశ్చన్ చేయొచ్చు అది.
కాలేదు కాలేదు
ఎందుకు అంటే దీంట్లో రెండు మూడు రీజన్స్ ఉన్నాయి రాజు గారు. ఒకటి, తను క్లియర్ కట్గా తనకు తెలిసింది ఏంటి అంటే ఒక గవర్నమెంట్లో వెళ్ళి నేను ఏదో కూర్చొని మొత్తాన్ని మొత్తం సార్ట్అవుట్ చేసేస్తాను అయిపోతుంది అనుకుంటే బ్యూరోక్రసీ అనేది ఎలా ఉంటుంది అనేది మన దేశంలో కాదండి, మీరు ఏ దేశంలో పోయినా సరే బ్యూరోక్రసీ is bureaucracy.
కుదరదు.
ఆ బ్యూరో
అంటే మరొక టాక్ కూడా ఏంటంటే ఎలన్ మస్క్ ప్రభుత్వంలో తన పరిధిని దాటి ప్రవర్తిస్తున్నాడు,
అక్కడికి అక్కడికే వస్తున్నాను.
తనకు సంబంధం లేని విషయాలు కూడా వేలు పెట్టి ఓవర్గా ఇన్వాల్వ్ అవుతున్నాడు అనేటువంటి ఒక విమర్శ కూడా వచ్చింది.
యా, వీలు పెట్టింది ఓవర్గా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అందుకే అదే బ్యూరోక్రసీ అనేది ఇప్పుడు మన దగ్గర కూడా ఐఏఎస్లు ఉంటారు, ఆర్డీఓలు, మినీ సెక్రటేరియట్లో పని వీళ్ళంతా ఉంటారు. ఆ సిస్టంలోకి వెళ్ళి ఎవరన్నా ఏలు పెడతా అంటే వాళ్ళకి అస్సలు ఒప్పుకోరు. పొలిటీషియన్స్ కూడా పొలిటీషియన్ పరిధి దాటి సిస్టంలోకి బ్యూరోక్రసీలోకి ఎంటర్ అవుతా అంటే ఒప్పుకోరు వాళ్ళు. అందుకనే మన దగ్గర చాలా మటుకు పనులు జరగకపోవడానికి కారణము పొలిటీషియన్స్ ఎంత కారణమో బ్యూరోక్రసీ అంతకంటే ఎక్కువ కారణం. సేమ్ అక్కడ పోయినా కూడా సిమిలర్ సార్ట్ ఆఫ్ పరిస్థితే ఉంటుంది. తనకిచ్చిన పరిధిని దాటి కొన్ని పనులు చేయాలంటే తాను మించి లోపలికి పోవాల్సి వస్తుంది. అట్లా చేయడానికి చాలా వరకు ట్రై చేశాడు.
కుదరదు.
ఆ పరిధిలో ఆ చేసే విధానంలో లీగల్ కాంప్లికేషన్స్ కూడా వచ్చాయి. అంటే కొంతమంది ఎంప్లాయీస్ వాళ్ళ ట్యాక్స్ డేటా తీసుకోవడము, వాటిని పబ్లిక్గా కొంత చేయడము చేస్తే కేసులు పెట్టడము, సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం అట్లాంటిది కూడా జరిగింది. సో ఈ విషయాలలో దానికి నాలుగైదు రీజన్లు ఉన్నాయి. ఒకటేమో టెక్నికల్ రీజన్ ఒకటి మనం అనుకున్నాము.
ఆఫ్
రెండో రీజన్ ఏంటి అంటే తను క్లియర్ కట్గా ఫ్రస్ట్రేట్ అయ్యి ఉన్నాడు ఎలాన్ మస్క్.
ఎవరు?
అసలు ఈ గవర్నమెంట్లో వాషింగ్టన్లో ఇక్కడికి వచ్చేసేసి వీటిని అంతా మార్చడం అనేది ఇది నా అంత ఈజీగా అయ్యే పని కాదు. వీళ్ళు ఒకటి అడిగితే ఒకటి ఇస్తారు, ఒకటి ఇవ్వరు. అక్కడ ట్రంప్ నుంచి అయినా పూర్తిగా మద్దతు వస్తుంది అంటే అది కూడా రావట్లేదు. అది ఎందుకు రావట్లేదు అనేది కూడా చెప్తాను ఒక నిమిషంలో. ఇవన్నీ జరుగుతుందని చెప్పేసి ఒకటి బాగా ఫ్రస్ట్రేట్ అయ్యి ఉన్నాడు కూడా. అండ్ ఈ వన్ థర్టీ డేస్ అన్న ఒక ఎగ్జిక్యూట్ ఎగ్జిక్యూ తోటి బయటకు వెళ్తున్నాడు అసలు ఎక్స్క్యూజ్ తోటి.
టెక్నికల్
లేదు అంటే మీరు అన్నట్టు వన్ థర్టీ డేస్ను త్రీ సిక్స్టీ డేస్ చేయడం పెద్ద పని కాదు, పెద్ద పనేం కాదు.
ట్రంప్కి పెద్ద పనేం కాదు.
అందులో గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చుకోవడం, లేదంటే ఈ అగ్రిమెంట్ తీసేసి ఇంకో కొత్త అగ్రిమెంట్ ఇమీడియట్గా అనౌన్స్ చేయొచ్చు. సో తనకి ఏంటంటే ఇది పెద్ద అయ్యే పని కాదు, దాన్ని ఫేస్ సేవ్ చేసుకుని నేను బయటకు వెళ్ళిపోవడం మంచిదని చెప్పేసి ఒకటి అనుకున్నాడు. అదొకటి. రెండు, ఈ పని చేసేటప్పుడు ఇది ఒకటే పని కాకుండా ఎలాన్ మస్క్ కూడా సేమ్ ట్రంప్ లాగానే కొద్దిగా ఎక్సెంట్రిక్ పర్సనాలిటీ అండ్ విపరీతమైన డబ్బులు ఉన్నవాడు and successful business man, successful business mans.
ఇద్దరు successful business man.
ఆ ఈగో కూడా ఉంటుంది. ఏంటి, నీకంటే నాకు చాలా బాగా తెలుసు, నువ్వేడో నార్మల్గా పనిచేసే ఎంప్లాయీవి, నేను సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ని, నీకంటే నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి ఎంప్లాయీస్ తోటి కొంత గొడవ పట్టుకోవడము. అండ్ వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ తన ఇది అడ్మినిస్ట్రేషన్ టీం ఉంటుందో, ఏది సెక్రటరీ స్టాఫే అనుకోండి, చీఫ్ సెక్రటరీ అనుకోండి, చీఫ్ సెక్రటరీ అంటే వాళ్ళది చీఫ్ ఆఫ్ స్టాఫ్ అంటారు, ఇట్లాంటి చాలా రోల్స్ ఉంటాయి. వాళ్ళందరితోటి కూడా తనకు ఫ్రిక్షనే ఉన్నది, ఎవరితోటి కూడా మంచి రిలేషన్షిప్ లేదు. ఈ టారిఫ్ విషయాలలోనైతే వాళ్ళ ట్రేడ్ అడ్వైజర్ పీటర్ నవారో తోటి గొడవ పెట్టుకోవడం అట్లాంటివన్నీ పబ్లిక్గానే చూసాం.
ఇంకోటి కూడా విన్నాను యాక్చువల్గా నేను, ఇతనికి టెస్లా కంపెనీ ఉంది, అది ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో కార్లు అమ్ముతున్నాడు.
అవును,
ఈ ట్రంప్ విధించిన ఈ టారిఫ్స్ వల్ల ఇతనికి వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది, సేల్ పడిపోయింది.
నష్టం కూడా జరిగింది, సేల్ బంద్
ఎస్పెషల్లీ జర్మనీ లాంటి కొన్ని కొన్ని దేశాల్లో సేల్ పడిపోయింది. నేనేమో ఇతనికి నేను నేను కూడా చాలా డబ్బు ఖర్చు పెట్టి క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేసి ట్రంప్ నేను గెలిపిస్తే ఇతను తిరిగి నా వ్యాపారానికి ఎసరు పెట్టాడు అనేటువంటి ఒక ఒక ఇది కూడా ఉంది.
అది కూడా ఉన్నది. ఇంకా ఇంకా పర్సనల్ బిజినెస్ దానికి వస్తే సరే, మీరు దాని గురించి మాట్లాడారు కాబట్టి ఎక్కడెక్కడైతే ట్రంప్ టారిఫ్స్ పెట్టి ఇబ్బంది పెట్టాలనుకున్నారో అక్కడక్కడ కొన్ని దేశాలు ఎలాన్ మస్క్ కంపెనీస్ ఆయన వచ్చే ప్రొడక్ట్స్ మీద కూడా వాళ్ళు ఎందుకు అంటే ఇద్దరు ఒకటే, ఈయనను టైట్ చేస్తే ఈయన వెళ్ళి ట్రంప్ని అడుగుతాడు, ట్రంప్ నుంచి నెగోషియేషన్కి ఈజీగా అవుతుందని చెప్పేసి అట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి.
ఎఫెక్ట్ పడింది. అవును,
సో దానివల్ల టెస్లా యొక్క షేర్లు విపరీతంగా పడిపోయాయి, రెవెన్యూ పడిపోయింది.
పడిపోయింది.
అండ్ తను ఎప్పుడైతే ఈ గవర్నమెంట్లోకి వచ్చేసేసి వీటిలలో ఇన్వాల్వ్ అవ్వడం చేయడం మొదలుపెట్టాడో తన ఫోకస్ తన బిజినెస్ మీద కూడా చాలా మటుకు తగ్గింది. తగ్గడం వల్ల ఆయన మోస్ట్ ఆఫ్ the కంపెనీస్లలో కూడా కొంత ప్రాఫిట్స్ తగ్గడము ఇట్లాంటివన్నీ చేయడం చాలా మటుకు జరుగుతున్నాయి.
అవును,
దాంతోపాటు మీరు కూడా కొన్ని ఒక మాట అన్నారు, ఏది పాలసీ డిసగ్రిమెంట్. ఏదైతే తను ఎఫిషియన్సీని పెంచి కాస్ట్ తగ్గించి గవర్నమెంట్ యొక్క డెఫిసిట్ తగ్గించాలనుకుని చేస్తూ ఉంటే, వేరాస్ ట్రంప్ ఏం చేస్తున్నాడు, ఈ బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్ అని చెప్పేసి ఏదో తీసుకొచ్చి దాంతో ట్యాక్స్ స్పెండింగ్ లెజిస్లేషన్ తగ్గించేసేసి చేయడం వల్ల ఈయన చేస్తున్న పనికి అది రివర్స్లో అవుతూ ఉన్నది.
కొత్తగా తీసుకొచ్చారు,
నేను ఏదైతే డబ్బులు గవర్నమెంట్కి ఎక్కువ తేవాలని చూస్తున్నానో నువ్వు దానికి మళ్ళీ రివర్స్లో చేస్తున్నాను కాబట్టి అని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా డిసగ్రీ అవ్వడము, ఇవన్నీ చేయడంతో పాటు అన్నిటికంటే విపరీతంగా పబ్లిక్ నుంచి బాగా బ్యాక్ స్లాష్ వచ్చింది జనాలలో ఎలాన్ మస్క్ మీద.
దానికి కంప్లీట్ రివర్స్ అవుతుంది. పార్టీకా మస్క్ మీద.
ఎలాన్ మస్క్ మీద డైరెక్ట్గా అసలు నువ్వెవరు, ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీ, నీకు గవర్నమెంట్లో నీకేం సంబంధం, నువ్వు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి కూర్చొని ఈ డిపార్ట్మెంట్ వద్దు ఆ డిపార్ట్మెంట్ వద్దు, వాడి డబ్బులు ఇవ్వకు, వీని తీసే వాడిని తీసే అంటే అసలు నీ గవర్నమెంట్ ఏం అర్థమవుతుంది ఏంటి అని చెప్పేసి ఇప్పుడు డెఫ్ ఎన్నుకోలేదు కదా, ఎన్నుకోలేదు, ఎక్కడి నుంచి వచ్చావు అనేది ఒకటి.
అసలు నిన్ను ఎన్నుకోలేదు కదా ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకోలేదు కదా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
ఇంకోటి WHO లాంటి ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లాంటి వాటికి కూడా స్పెండింగ్లు కట్ చేయమని చెప్పేసి వాళ్ళకి ఇచ్చే డబ్బులన్నీ తీసేయమనంటే దానివల్ల ఇంప్లికేషన్ అక్రాస్ the borders అంటే వరల్డ్ వైడ్గా అక్కడ ఇప్పటికీ సోఫారు రెండు లక్షల అరవై వేల మందిని జాబుల నుంచి తీసేశారు. ఏది డి డిఓజీ ఒక రికమెండేషన్స్ తోటి ఆల్మోస్ట్ ఒక టూ టూ హండ్రెడ్ బిలియన్ పైన సేవింగ్ కూడా వచ్చాయి.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
అంతేకాకుండా వీటిని సక్సెసివ్గా అంటే వీటి యొక్క వల్ల టూ ట్రిలియన్ వరకు మేము సేవ్ చేయగలుగుతాము అని చెప్పేసి ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ అది నిజంగా వాస్తవానికి చెప్పాలి అంటే అంత కరెక్ట్ అయిన నెంబర్ కాదు, కానీ కొంత సేవింగ్ అయితే చేశారు. చాలా మటుకు కొన్ని డిపార్ట్మెంట్స్ ఏవైతే పనికి పని చేయని డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో కొంతమందిని తీసేయడం కూడా జరిగింది. ఇంకా ఒకటే కాదు, సేమ్ మన దగ్గర జరిగినట్టే ఎప్పుడో చనిపోయిన వాళ్ళకి కూడా సెక్యూ సోషల్ సెక్యూరిటీ అప్డేట్ చేయకుంటే వాళ్ళకి ఇంకా పెన్షన్ చేయడము, వాళ్ళ మీద హెల్త్ కేర్ ఇన్సూరెన్స్ డబ్బులు పే చేయడం, ఇట్లాంటివన్నీ కూడా కొంత సిస్టంలో కొన్ని తప్పులు ఉండే వాటిని కొంత సరిచేయగలిగారు.
మార్పులు తీసుకొచ్చారు,
దీనివల్ల కొంత జరిగింది. కానీ ప్రైమరీగా రీజన్ ఏంటి అంటే బ్యూరోక్రసీ నన్ను చేయాలనుకున్న పని చేయనీయట్లేదు అండ్ చేయలేను అనేది కూడా ఒకటి అర్థమైంది. రెండోది ట్రంప్కి నాకు పడట్లేదు. ఒకటి ఈ విపరీతమైన ఈగో క్లాషెస్ వస్తున్నాయి.
ఈగో క్లాషెస్ వస్తున్నాయి,
ట్రంప్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, ఈయన సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, వాడు బిలియనీర్ తను బిలియనీర్, ఇద్దరు కూడా మల్టీ బిలియనీర్స్.
అండ్ ఇద్దరికి కూడా నా మాటే నెగ్గాలి, నేనే అనాలి అనేది పోతుంది. ఇద్దరు ఎంత తొందరగా అయితే మంచిగా జెల్ అయ్యారో అదే విధంగా కూడా ఓపెన్గా, అంటే ఇద్దరు కూడా వోకల్ వ్యక్తులు. ఏంటంటే తనకి ఏదైనా ఆలోచన ఉంటే పబ్లిక్గా ప్రైవేట్ అనేది ఏమి చూడకుండా ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయగలుగు చేస్తారు వాళ్ళు. అంతే తప్పితే దీని గురించి ఏదో కూర్చొని మాట్లాడుకొని సెట్ చేసుకున్నాం అన్నట్టుగా ఉండదు. ఎందుకంటే ఆ ఈగో క్లాషెస్ ఉంటాయి, ఆ ఎక్సెంట్రిక్ పర్సనాలిటీస్ కాబట్టి. దీనివల్ల ఇద్దరికి కొంత డ్యామేజ్ జరుగుతూ ఉన్నది. సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే టెస్లా తన బిజినెస్ మీద తను ఫోకస్ చేయాలనుకున్నాడు. అండ్ నాకు తెలిసి రాజ్ గారు, Elon Musk, I may be wrong here, ఇది ఏంటి అంటే తనకి కూడా లాంగ్ టర్మ్లో అమెరికన్ ప్రెసిడెన్షియల్ అంబిషన్స్ ఏమైనా ఉన్నాయేమో అనిపిస్తుంది నాకైతే, ఆస్పిరేషన్స్ ఉన్నాయేమో.
ఆస్పిరేషన్
అండ్ ఒకసారి ఇట్లా government and public and campaign ఇట్లాంటి వాటిలలో ఇన్వాల్వ్ అయ్యి తను ఇప్పటివరకైతే తను తెలియనోడు అంటూ ఎవరూ లేరు. చాలా మట్టికి బిజినెస్లలో లేకుంటే కార్స్ ఇట్లాంటి వాటిల్లో ఉన్న వాళ్ళు చాలామందికి తెలుసు.
తెలుసు.
అండ్ దీంతో పాటు ఇంకా విపరీతమైన పబ్లిసిటీ అయ్యాడు. అండ్ తను అట్లాంటి ఆ ఎక్సెంట్ అట్లాంటి పర్సనాలిటీ, అట్లాంటి పబ్లిసిటీ కూడా కోరుకునే వ్యక్తి. సో కాబట్టి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా తనకి పబ్లిసిటీకి బాగా పనికొచ్చింది. అండ్ జెన్యున్గా కూడా దేశం కోసము, టెక్నాలజీ కోసం కొంత చేయాలి అని పట్టుదల, అటువంటి ఆస్పిరేషన్స్ ఉన్న వ్యక్తినే. కానీ అనుకున్న విధంగా జరగలేదు కాబట్టి ఈ వన్ థర్టీ డేస్ టెన్యూర్ అని చెప్పేసి ఏదైతే ఉందో రోజులు అంత వన్ నూట ముప్పై రోజుల ఏదో ఉందో దాన్ని ఎక్స్క్యూజ్ తీసుకొని బయటకు వెళ్తున్నాడు.
మే థర్టీతో అయిపోతుంది. అవును.
అండ్ వీళ్ళిద్దరి మధ్యలో కూడా నాకు తెలిసి ఏం అండర్స్టాండింగ్ కూర్చుంటారంటే దగ్గర ఉంటే ఇంకా దూరమే అవుతాను తప్పితే దీనివల్ల జరిగే లాభం ఏం లేదని చెప్పేసి ఇద్దరు రియలైజ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంది.
తర్వాత అంటే ట్రంప్ తీసుకున్నటువంటి కొన్ని కొన్ని నిర్ణయాలు అడ్మినిస్ట్రేషన్లో, పాలసీస్లో, గోల్డ్ కార్డ్ వీసాని ఒకటి తీసుకొచ్చారు. ఇప్పుడు అప్పులు కూడా విపరీతంగా బయటకు కనిపిస్తోంది. అగ్రరాజ్యం అమెరికా అని బయటకు ఎంత డబ్బులు కొట్టుకున్నా కూడా థర్టీ సిక్స్ ట్రిలియన్ డాలర్స్ అప్పు ఈరోజు అమెరికా మీద ఉందనేది చాలామంది ఫినాన్షియల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి మాట. సో ఏం చేయాలో తెలియక ఈ ద్రవ్యోల్బణం పెరిగిపోయి, అప్పులు పెరిగిపోయి, ట్రంప్ దట్టు కూడా స్టేబుల్గా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాడు. రేపు పొద్దున మిడ్ టర్మ్ ఎలక్షన్స్లో ఈ రిపబ్లికన్ పార్టీలోనే కొంత వ్యతిరేకతలు వచ్చి ఇతన్ని దింపేసిన ఆశ్చర్యం లేదు అనేటువంటి, అదే మేబీ రైట్ మేబీ రాంగ్, జరగచ్చు జరగకపోవచ్చు, కానీ ఆ పాసిబిలిటీ కూడా ఉంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయాల మీద కూడా పబ్లిక్ అంత ఓపెన్గా తీసుకోవడం లేదు. అమెరికా ప్రజల్లో కూడా చాలా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. ఈ అందరినీ పంపించేయాలి, అమెరికా ఫస్ట్ అంటున్నాడు, కానీ ప్రాక్టికల్గా ఆలోచించడం లేదు ట్రంప్. కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఇతనితో ఉంటే నేను కూడా డ్యామేజ్ అవుతానేమో అనేటువంటి అభిప్రాయం కూడా
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. ట్రంప్తో పాటు అట్లాగే కంటిన్యూ అయితే డ్యామేజ్ అయితే తనకి ఉన్నది. అండ్ ఎలాన్ మస్క్ చేసే విధానం వల్ల ట్రంప్ కూడా డ్యామేజ్ అవుతానని చెప్పేసి తనకి ఉన్నది. సో ఇద్దరు కూడా నాకు తెలిసి ఇది ఎక్కడితో క్లోజ్ చేసుకోవడమే బెటర్ అన్న ఉద్దేశంలో ఉన్నారేమో అని చెప్పేసి చూడొచ్చు ఈ నిర్ణయం వల్ల.
అయితే ఫైనల్లీ ఈ అమెరికాని ట్రంప్ అయినా గట్టెక్కించగలుగుతారా? ఇప్పటి వరకు అయితే అలాంటి ఇంప్రెషన్ ఇవ్వలేకపోయాడు. తను బిజినెస్ మ్యానే కానీ అడ్మినిస్ట్రేషన్ చేయడంలో అంత ఎఫిషియన్సీ చూపించలేకపోతున్నాడు.
అనేది, అంటే అడ్మినిస్ట్రేషన్లో తగ్గాలి నెగ్గాలి ఆ సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి. కానీ ట్రంప్లో నెగ్గడమే నెగ్గాలనుకుంటాడు తప్పితే, క్రెడిట్ తీసుకోవాలనుకుంటాడు తప్పితే ఇవ్వాలనుకోడు, తగ్గాలని అనుకోడు ఆయన.
అక్కడ
సో ఈ యాటిట్యూడ్ తోటి గవర్నెన్స్లో చాలా ఇబ్బంది అయిపోతుంది అనేటువంటి టాక్.
అయితే ఒకటైతే వాస్తవం రాజ్ గారు, ఇంత ముందుకు వైట్ హౌస్ అంటే వైట్ హౌస్లో ఉండే డిప్లొమసీ, అక్కడ జరిగే విధానాలు, అంటే వైట్ హౌస్ అంటే ఒక స్టాచ్యూ, యుఎస్ ప్రెసిడెంట్ అంటే ఒక ఉన్నత స్థాయిలో ఒక అంటే ఒక ఎనిగ్మా లాగా అసలు అది ఏదో ఉన్నది అక్కడ పవరు అది అనేది ఒకటి ఉంటుండే, ఇప్పటికీ ఉంది. కానీ ట్రంప్ ఆ దాన్ని అంతా ఓపెన్ చేసేసి మనం కూడా చూసాం, ఏది జెలెన్స్కీ తోటి జరిగిన విషయాలే అనుకోండి, మొన్న ఆఫ్రికన్ లీడర్ ఎవరో వస్తే, సౌత్ ఆఫ్రికన్ లీడర్ వస్తే కూడా చేసిన విధానాలే అనుకోండి, ఆ మీడియా ముందు డైరెక్ట్ ఆ డిప్లొమసీ అనేది కొంత ఆ డిప్లొ వర్డ్లోనే ఉన్నది, డిప్లొమాటిక్గా దాన్ని డీల్ చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి అట్లా పబ్లిక్గా చేయడము I don't think it's it's right.
జెలెన్స్కీని మీడియా ముందు తిట్టడము, సౌత్ ఆఫ్రికా అది ఫాలో అవ్వట్లేదు,
అట్లా అని చెప్పేసి అమెరికన్ సొసైటీ కంప్లీట్గా ఫ్రాగ్మెంట్ అయిన సొసైటీ అండి. ఎట్లా అంటే రెడ్స్ అండ్ బ్లూస్ అంటారు, ఐదర్ నువ్వు రెడ్ అన్నా ఉంటావు, నువ్వు బ్లూ అన్నా ఉంటావు, అంతే కదా, ఇక నువ్వు ఉంటావు వాళ్ళకి లేకుండా.
మధ్యలో ఉంటారు.
కొన్ని పాలసీలు we may not agree, కానీ కొన్ని చేస్తున్న పనులు అమెరికాకి ఉపయోగం అయ్యే పనులే చేస్తున్నాడు. ఎస్పెషల్లీ కొంత బిజినెస్ని పెంచడం లోకల్గా, టారిఫ్ విషయాలలో సరే కొంతవరకు ప్రీవియస్గా కొంత అడ్వాంటేజ్ తీసుకునేవి ఉన్నాయి, ఏది అమెరికన్ అడ్వాంటేజ్ తీసుకున్నవి ఉన్నాయి. తను వచ్చి కొంత ఏమవుతుంది అంటే over period of the time అన్నీ అవుట్సోర్స్ చేసి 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 అక్కడ ఉన్న వాళ్ళకి ఏమీ ఆ జాబ్స్ అవి కూడా లేక విపరీతమైన అన్ఎంప్లాయ్మెంట్, విపరీతమైన ఈ రేట్స్ అన్ని పెరిగిపోవడం ఇదంతా జరుగుతుంది కదా. దాన్ని కొద్దిగా కంట్రోల్ చేయడానికి కొంత వర్క్ అయితే నడుస్తూ ఉన్నది. అండ్ కొన్ని పాలసీలు ఐదర్ పబ్లిక్ కోసం చేస్తున్నాడా, పబ్లిసిటీ కోసం చేస్తున్నాడా తెలియట్లేదు, కానీ కొన్ని విషయాలలో మాత్రం అన్నెసెసరీగా అంటే ఒక స్ట్రాటజిక్గా ఒక పద్ధతిగా పోతున్నట్టు కనపడట్లే.
అవును,
ఏంటంటే ఒకసారి ఈరోజు ఈ డెసిషన్ అని చెప్పేసి ఎక్స్ట్రీము అండ్ ఎక్సెంట్రిక్గా ఉన్నాయి కూడా డెసిషన్స్.
ఎక్స్ట్రీమ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు, ఎక్సెంట్రిక్గా ఉన్నాయి,
వాటి వల్ల చాలా మిస్ఇన్ఫర్మేషను, కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతూ ఉంది.
కన్ఫ్యూషన్
కన్ఫ్యూజన్ ఎక్కడెక్కడ క్రియేట్ అవుతుంది అంటే విత్ ఇన్ కంట్రీలో కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతూ ఉంది, వాళ్ళతోటి ట్రేడ్ బిజినెస్ చేసే వాళ్ళతోటి చాలా మందితోటి కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతూ ఉంది. ఇంకోటి ఏంటి అంటే ఒక దేశము, అందులోనూ అగ్రరాజ్యం అనుకునే అమెరికాతోటి మనం చేసేటప్పుడు మనము ఈరోజు ఈ యాక్షన్ తీసుకుంటే దీనికి మనకు బ్యాకింగ్ ఉంటుంది, ఇంకో పది సంవత్సరాలు అయినా కానీ మనం ఇదే ట్రాజెక్టరీలో సరే మార్పులు చేర్పులు పరిస్థితులు అనుగుణంగా మారొచ్చు, కానీ ఆ లైన్ ఆఫ్ థింకింగ్ అట్లా ఉంటుంది అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ ఉండడం చాలా ఇంపార్టెంట్. కానీ ట్రంప్ విషయంలోకి వచ్చేవరకెల్లా ఈ రోజు ఏం మాట్లాడతాడో రేపు మార్నింగ్ ఏం మాట్లాడతాడో తెలియని పరిస్థితులు ఉంది.
తెలీదు తెలీదు
బెస్ట్ ఎగ్జాంపుల్ మొన్న ఆపరేషన్ సింధు టైంలోనే చూడొచ్చు. ఇది ఇండియా పాకిస్తాన్ ఇష్యూ, నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను దాంట్లోకి పోను అని చెప్పేసి టూ డేస్ బ్యాక్ టూ డేస్ ముందు ట్వీట్ పెట్టాడు, ఏది ఎక్స్లో.
అన్నాడు,
టూ డేస్ తర్వాత అసలు వాళ్ళు ఏదో నేనే ఆపాను యుద్ధాన్ని.
నేనే ఆపాను యుద్ధాన్ని.
ఒక దిక్కు ఇండియా వచ్చేసేసి వాళ్ళకి ఏం సంబంధం లేదని చెప్పేసి ఇండియన్ గవర్నమెంట్ అంటుంది. వాళ్ళ వాళ్ళ ఫారెన్ సెక్రటరీ వచ్చేసేసి మేము ఓన్లీ మా మధ్యలో వీళ్ళకి వాళ్ళతోటి మాట్లాడడం తప్పితే మేమేమి మీడియేట్ చేయలేదు, వాళ్ళే చేసుకున్నారు, ట్రంప్ అన్నెసెసరీగా క్రెడిట్ తీసుకున్నాడు అన్న విధంగా వాళ్ళే మాట్లాడుతున్నారు. అండ్ ఇండియన్ గవర్నమెంట్ అయితే ఓపెన్గా చెప్పేసేసింది, పాకిస్తాన్ డైరెక్ట్గా కాల్ చేసింది, మేమే మాట్లాడామని చెప్పేసేసి. ఓకే, వాళ్ళు ఒక్కటి ఏంటంటే ఇరు దేశాలకి కాల్ చేసి బాబు దీన్ని పెంచుకోకండి, సాధ్యమైనంత త్వరగా తగ్గించుకోండి అని ఇద్దరికి చెప్పింది మాత్రం వాస్తవం. కానీ దాన్ని మీడియేట్ చేసినట్టు కాదు కదా.
కాదు.
కానీ అనవసరంగా అట్లా చేయడము అంటే రెండు రోజుల ముందు మాట్లాడిన దానికి రెండు రోజుల తర్వాత చేసిన దానికి సంబంధం లేకుండా. అండ్ ఇట్లాంటి ఆ జెలెన్స్కీ యుక్రెయిన్ ఇష్యూలనే తీసుకోండి, నేను మీడియేట్ చేస్తాను, నేనే వెళ్ళి కూర్చుంటానని చెప్పడము, తీరా మీడియేషన్ టాక్స్ వచ్చే టైంకి అసలు ఆ మీటింగ్కే పోకపోవడము. అంటే ఒక యుఎస్ ప్రెసిడెంట్ స్థాయిలో నువ్వు ఒక మాట అంటే lot of value.
ఆ స్థాయికి తగ్గట్టుగా అనేది.
అండ్ ఇంకొకటి, ఒక మాట అన్నావు అంటే అది అయిపోతుంది అన్న స్థాయిలోనే ప్రపంచం చూస్తుంది తప్పితే రెండు రోజులకి రోజుకు విధంగా మాట మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు.
అవును.
అదేవిధంగా ఎస్పెషల్లీ ఇమిగ్రేషన్ పైన కూడా తన పాలసీ ఇప్పటివరకు కూడా ఒక కన్సిస్టెంట్గా పాలసీ లేదు. ఓకే, మేము ఇది చేస్తాము, ఇది దీనివల్ల ఏమవుతుందంటే రాజుగారు, చాలా మటు కంపెనీస్ ఒక రోజులో ప్లాన్ చేసుకుని రెండో రోజుల్లో ఇంప్లిమెంట్ చేసే విధంగా ఉండదు. వాళ్ళు ఏదైనా పని చేయాలి అంటే పెద్ద పెద్ద companies three to four six months planning, ఇంప్లిమెంటేషన్కి దానికి దగ్గర రిసోర్సెస్, ఎంప్లాయ్మెంటు, వారి దగ్గర టీమ్స్, ఇవంటే చాలా పనులు ఉంటాయి. నువ్వు ఎటువంటి క్లారిటీ ఇవ్వనప్పుడు వాళ్ళకు కూడా ఏం చేయాలో అర్థం కాదు. దీనివల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. అంటే బిజినెస్లు అనుకున్నంత బిజినెస్ చేయలేకపోవడము, ప్రాఫిట్స్ రాకపోవడము, చేయకుంటే నెగిటివ్ ఇంపాక్ట్ పడే ఆస్కారాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి కొద్దిగా డిఫికల్ట్ పొజిషన్ అని చెప్పొచ్చు అమెరికా.
కరెక్ట్. చూడాలి, ఇతని అత్యుత్సాహం లేదా ఇతను నిర్ణయాలు అమెరికాని ముంచుతాయా తేలుస్తాయా, అమెరికా ఎకానమీని ఏం చేస్తాడు ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ అనేది రాబోయే రోజుల్లో చూడాలి.
తెలుస్తాయా రాబోయే రోజుల్లో
బట్ అంత ఈజీగా అయితే మాత్రం ఉండదు, చాలా చాలా కష్టమే.
అనుకున్న పరిస్థితి అయితే కనిపించదు.
We have to wait and see.
అంతే.
Thank you very much Rajasekhar గారు, ధన్యవాదాలు.
Thank you అండి, నమస్తే.
మరి డొనాల్డ్ ట్రంప్ గత కొన్ని నెలలుగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అమెరికాను గట్టెక్కిస్తాయా లేకపోతే ఇంకా అధః పాతాళంలోకి తొక్కేస్తాయా? మరి ఈ ఎలన్ మస్క్ ఎగ్జిట్ ఇంకా ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది? ఈ బ్రేకప్ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకేదైనా పర్టికులర్గా టాపిక్ మీద అనాలిసిస్ లేదా స్టోరీ ఉంటే బాగుంటుందని మీకు అనిపిస్తే తప్పకుండా వాటిని కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయచ్చు. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.